పాకిస్తాన్కు వరుస పరాజయాలు పలకరిస్తున్న ఆల్రౌండర్ సల్మాన్ ఆగా మాత్రం తన పాత్రకు న్యాయం చేస్తున్నాడు. అంచనాలకు మించి రాణిస్తూ జట్టులో కీలక ప్లేయర్గా మారాడు. బ్యాటింగ్, బౌలింగ్లో అదరగొడుతూ అందరి దగ్గర నుంచి ప్రశంసలు అందుకుంటున్నాడు. ట్రై సిరీస్లో సౌత్ ఆఫ్రికాపై వీరోచిత సెంచరీ చేసి మ్యాచ్ గెలిపించిన ఈ ఆల్రౌండర్ ఛాంపియన్ ట్రోఫీ తొలి మ్యాచ్లో ఇరవై ఏడు బంతుల్లో నలభై రెండు పరుగుల మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. సల్మాన్ ఆగా క్రికెట్ ఆడే తీరు టీమిండియా దిగ్గజ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్కు ఎంతగానో నచ్చింది. ఈ పాక్ ఆటగాడి ఆటపై ప్రశంసలు కురిపించాడు. అశ్విన్ తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ, నేను పాకిస్తాన్లోని ఇద్దరు ఆటగాళ్ల గురించి చెప్పడానికి ఆసక్తిగా ఉన్నాను. వాళ్ళిద్దరూ తయ్యబ్ తాహిర్, సల్మాన్ అలీ ఆగా. సల్మాన్ ఆగా చాలా ప్రమాదకర ఆటగాడు. చాలా క్వాలిటీ ఆటతో పాటు ఒత్తిడిలో రాణించగల సామర్థ్యం అతనికి ఉంది. చాలా సంవత్సరాల తర్వాత మొదటిసారిగా ఇలాంటి పాకిస్తాన్ ఆటగాడిని చూస్తున్నాను. అతను ఇతర ఆటగాళ్లలా ఉండకూడదని నేను కోరుకుంటున్నాను. పాకిస్తాన్ క్రికెట్కు సల్మాన్ పోస్టర్ బాయ్గా మారగలడు. బాబర్ ఆజం, రిజ్వాన్లను అధిగమించగల సామర్థ్యం అతనిలో ఉందని నేను నమ్ముతున్నాను అని టీమిండియా వెటరన్ స్పిన్నర్ చెప్పుకొచ్చాడు.